ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు వందనాలు తెలియజేసుకున్నానండి. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి నైనా, నూతన సంవత్సరం తండ్రి మొదటిసారిగా మీ పాద సన్నిధికి వస్తున్నాం తండ్రి నైనా. గతకాలం తండ్రి మమ్మల్ని కాచి కాపాడిన విధానానికి వేలాది వందనాలు తండ్రి నైనా. వ్యక్తిగతంగాను తండ్రి, కుటుంబంగాను, సంఘముగాను తండ్రి, విశ్వాసులను తండ్రి, అందరిని తండ్రి కాచి కాపాడిన విధానానికి వేలాది వందనాలు తెలియజేసుకున్నాం తండ్రి. మమ్మల్ని కరుణించి తండ్రి మరొక సంవత్సరాన్ని మాకు దయాకిరీటంగా దయచేసిన విధానానికి మీకు వేలాది వందనాలు తండ్రి నైనా. ఇదిగో తండ్రి మీ మాటలను తండ్రి మీ బిడ్డలకు అందించుచున్న తండ్రి, బలహీన తండ్రి నైనా బలపరిచి వాడుకోమని సమస్తమైన మహిమాఘనత ప్రభావం మీకు మాత్రమే ఆరోపించుకుంటూ ఈ ప్రార్థనను యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్. ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభముల వందనాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకున్నానండి. ఈరోజు మన అంశము నూతన సంవత్సరం సందర్భంగా నూతన సంవత్సరము నూతన ఆలోచనలతో అనే అంశాన్ని మనం ఆలోచిద్దామండి. ప్రియులారా, ఎవరికైనా కొత్త సంవత్సరం అనగానే కొత్త ఆలోచనలతో కొత్త సంవత్సరాన్ని ప్రారంభిద్దామనే ఆలోచనలు ఉంటాయి, మంచిది. అదేవిధంగా కొత్త కొత్త తీర్మానాలు తీసుకుంటూ ఉంటారు. డిసెంబర్ 31 నైట్ అయితే ఎలా ప్రభు దగ్గర గడపాలి, కొత్త సంవత్సరం అడుగుపెట్టిన తర్వాత కొత్తగా ఆలోచించాలి. అదేవిధంగా చాలామంది కూడా మరి ఎవరిని ఏమనకుండా కొత్త సంవత్సరం అయితే ఎవరిని ఏమనకుండా, కొట్టకుండా, తిట్టకుండా, అరవకుండా, అంటే ఆ సంవత్సరము అంటే ఆ రోజున కొత్త సంవత్సరం రోజున అంటే జనవరి 1 తారీఖున, జనవరి 1 తారీఖున మనం ఎలాగ మంచిగా ఉంటామో ఆ సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటాము అనేటువంటి ఆలోచన. ఎవరి మీద కోప్పడకుండా ఉంటే ఆ సంవత్సరం అంతా కూడా మనం ఎవరి మీద కోప్పడడం అనేసి ఆలోచన. అదేవిధంగా ఎవరి మీద మనము అంటే చెడు నిర్ణయాలు తీసుకోకుండా, ఎవరిని తిట్టకుండా ఉంటాము, సంవత్సరం అంతా కూడా అలానే ఉంటాము అనే ఆలోచన. ఖచ్చితంగా కొత్త బట్టలు వేయాలంటే ఆలోచన. లేదంటే ఏదన్నా ప్రారంభించాలంటే ఆ తేదీనే ప్రారంభించాలంటే ఆలోచన. ఇల్లు కట్టుకునేవారు కావచ్చు, అదేవిధంగా ఏదైనా సంస్థను ఆర్గనైజేషన్ ప్రారంభించాలంటే కానీ, ఏదైనా షాప్ని ప్రారంభించాలంటే కూడా మనకి చాలామంది కూడా ఆ తేదీని న్యూ ఇయర్ స్టార్ట్ చేయాలంటే ఒక మంచి ఆలోచనతో ఉంటారు. మంచిది ప్రియులారా. అదైతే అలాగైతే ప్రేమ దేవుని వాళ్ళ వాక్యానుసారంగా మనం ఆలోచించినట్లయితే కొత్తగా బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఎలాగ ప్రభు దగ్గర కొత్త కొత్తగా తీర్మానాలు చేసుకుంటారు అంటే అది నూతన ఉత్సాహం. అప్పుడు వాళ్ళకి ఏమొస్తుంది? నూతన ఉత్సాహం. ప్రభువులో క్రీస్తునందు వాళ్ళకి నూతన ఉత్సాహం. అంటే నూతనంగా బాప్తీసం తీసుకున్న వాళ్ళు ప్రభు కొరకు మేము సిద్ధపడాలి అనే ఒక మంచి నూతన ఉత్సాహం, మంచి తీర్మానం తీసుకొని బతుకుతూ ఉంటారు. అదే కొన్ని రోజులు అయిన తర్వాత వాళ్ళకి తెలియదు, వాళ్ళే లోకంలో కలిసిపోయి ఉంటారు. చాలామంది ఆలోచించినట్లయితే మనం కూడా దాన్ని అనుభవించుంటాం. తర్వాత ఎరుకొని మళ్ళీ ప్రభు దగ్గరకు వచ్చి ఉంటాం, అది వేరే విషయం. అదే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆ నూతనోత్సాహము కొద్ది కాలమే ఉంటుంది, తర్వాత లోకంలో కలిసిపోతూ ఉంటాం. అదేవిధంగా కొత్తగా పెళ్ళైన నూతన దంపతులు కూడా ఆలోచించినట్లయితే ప్రియులారా, వాళ్ళు కూడా కొత్త కొత్త తీర్మానం చేస్తూ ఉంటారు పెళ్లి రోజు, పెళ్లినాటి ప్రమాణాలు అనేసి. తర్వాత మామూలే పాత చింతకాయ ధోరణిలో జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొత్త సంవత్సరం కన్నా క్యాలెండర్ మాత్రం మారుతుంది. మన హృదయం మారిందా లేదా? ఇంతవరకు ప్రభు వద్ద మనం ఎలా ఉన్నాము? నూతన హృదయం మనకిచ్చాడు, అయితే అదే నూతన హృదయాన్ని మనం కలిగి ఉన్నామా? లేదంటే మనకు పూర్వపు పాపాలను మళ్ళీ గుర్తు చేసుకుంటూ అదే పూర్వపు పాపములో చీకటిలో మనం అంధకారం సంబంధం అధికారంలో ఉన్నామా అని చెక్ చేసుకొని నూతన సంవత్సరంలో అడుగు పెడితే బాగుంటుంది పిల్లారా. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, నూతన సంవత్సరం అనగానే నూతన ఉత్సాహం మంచిదే. క్యాలెండర్ మాత్రమే మారుతుందా? లేదంటే మనకు బుద్ధి ప్రభునందునే ఎలాగైతే బ్రతకాలనే అనేక ఆలోచనలు ఇంకెంతగా ఎంత కొత్తగా మనం ప్రభు యొక్క పరిచర్య ముందుకు తీసుకెళ్ళాలా, సంఘాన్ని, సంఘం క్షేమాభివృద్ధి వైపు ఎలా తీసుకెళ్లాలనే నూతన ఆలోచనలు వస్తున్నాయా? వస్తున్నాయి, కానీ అమల్లో ఉంటున్నాయా లేదా అనేది కూడా మనం ఆలోచించాలి ప్రియమైన దేవుని వాళ్ళ. ఆంధ్రులు ఆరంభ సూర్యులు అన్నట్టుగా మనం ఆ రోజే నిర్ణయాలు తీసుకుంటున్నాము. అవి ఎంతవరకు అవి ఫుల్ఫిల్ అవుతున్నాయి? తీసుకున్నటువంటి 10 నిర్ణయాల్లో ఎన్ని నిర్ణయాలు మనం కొత్త సంవత్సరం రోజున ఆ రోజు స్టార్ట్ చేస్తాం, ఆ రోజు అనుకుంటామా, ఎన్ని మరి అది ముందుకెళ్తుందా లేదా? మంచి తీర్మానం మంచిదే, దాని వెనక ప్రయాస కూడా ఉండాలి కదా. కాబట్టి ప్రియులారా, ప్రభు కోసం మనం బ్రతకాలి అనేసి మంచి తీర్మానం మంచిదే. అదేవిధంగా పాపములో బ్రతకడానికి మనకు ధైర్యం అవసరం లేదండి. నలుగురు స్నేహితులు కలిస్తే ఆటోమేటిక్గా మనం పాపం చేయడానికి ముందుకెళ్తాం. ఒక మంచి మాట ఉంది, ఏంటంటే స్త్రీని ముట్టకుండా ఉండట పురుషునికి మేలనేసి. అలాగ ఉండడానికి ధైర్యం కావాలి, మంచిగా బ్రతకడానికి ధైర్యం కావాలి, మంచి ఉద్దేశాలను ముందుకు తీసుకెళ్ళడానికి ధైర్యం కావాలి, ప్రభు కోసం బ్రతకడానికి తెగింపు కావాలి, అందుకు ధైర్యం కావాలి. తెగించి ప్రభు కోసం మంచిగా బ్రతకడానికి, దేవుని యొక్క కృపా సువార్తని ముందుకు తీసుకెళ్ళడానికి ఎన్ని అవరోధాలు అడ్డంకులు వచ్చినప్పటికీ దానికి ధైర్యం కావాలి. కాబట్టి ప్రియులారా, ఇలాగా మంచి లక్షణాలతో మంచి ఆలోచనలతో మనం ఈ నూతన సంవత్సరం ప్రారంభిస్తే మంచిది. ఎందుకంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎంతోమంది మరి ప్రవక్తలు వాళ్ళ తీర్మానం మనం ఆలోచించినట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి ఎజ్రా శాస్త్రి గారు ఉన్నారు. ఆయన గురించి ఆలోచించినట్లయితే ప్రియులారా, ఎజ్రా గ్రంథంలో మాట ఉంటుంది. ఆయన ఏం చేశాడంటే ధర్మశాస్త్రాన్ని మంచిగా పరిశోధించి పాటించి ఇజ్రాయెల్ వంశానికి అంతా కూడా దాన్ని ఉపదేశించాలని మంచి నిర్ణయం తీసుకుంటాడు అనమాట. దృఢ నిశ్చయం చేసుకుంటాడు ఆయన. ధర్మశాస్త్రం అంతా కూడా ఇజ్రాయెల్ జనాంగానికి, ఇజ్రాయెల్ వంశానికి అంతా కూడా దీన్ని తెలియజెప్పాలని మంచి దృఢ నిశ్చయం చేసుకుంటాడు. అంటే మంచి తీర్మానం. అదేవిధంగా ప్రియులారా, సొలొమోను కూడా సొలొమోను గ్రంథకర్త కూడా ప్రియులారా, అతను కూడా ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఏంటంటే ప్రియులారా, మరి యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని కట్టించాలని ఒక తీర్మానం. తీర్మానం ఒకటే కదా ప్రియులారా, దాని వెనక కూడా ఎంతో ప్రయాసం ఉంది. మరి ఆ మందిరాన్ని కట్టడానికి కావాల్సిన సరుకు అవుతేమి, కావాల్సినటువంటి మెటీరియల్ అవుతేమి, ఇది ఎవరి దగ్గర దొరుకుతుంది, దీనికి ఈ పని చేయాలంటే ఈ పనితనం ఎవరి దగ్గర ఉంది అనే పూర్వఫలాలను ఆలోచించి మరి సమకూర్చడం జరుగుతుంది. అంటే ఒక తీర్మానం వెనుక ఎంత ప్రయాసం ఉందని మీకు టూకీగా చెప్తాను. అదేవిధంగా ప్రియమైన దేవుని వల్ల ఎలా చూసుకుంటూ వెళ్తే ఎంతోమంది ప్రవక్తల యొక్క తీర్మానాలు, అదేవిధంగా మరి అపోస్తలుడైన పౌలు గారు కూడా సౌలుగా ఉన్నప్పుడు సంఘాలను హింసిస్తూ వచ్చాడు. అదేవిధంగా పౌలుగా మారిన తర్వాత మరి ఆయన చేస్తున్నటువంటి మంచి తీర్మానం చూద్దామండి. అపోస్తల కార్యంలో 20 అధ్యాయము 24 వచనం చూసినట్లయితే ప్రియులారా, అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనటం లేదు. చూడండి, దేవుని యొక్క కృపా సువార్తను ముగించడానికి, దేవుని యొక్క కృపా సువార్తను ప్రకటించడానికి, అదేవిధంగా ప్రభువులన్నటువంటి పొందిన ఈ పరిచర్యను తుదముట్టించాలనే ఆశ, ఆ పరిచర్య ముందుకు తీసుకెళ్ళడానికి తన ప్రాణాన్ని ఎంత మాత్రం ప్రియమైనదిగా ఎంచుకోవడం లేదంట. అదేవిధంగా చెరసాలలో బందీగా వేయబడమే కాకుండా తన ప్రాణ అంటే చనిపోవడకు నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ఏమంటున్నాడంటే నాకు ఎంత మాత్రం ప్రియమైనది ఎంచుకోలేదు అంటున్నాడు. ఇంకో చోట ఏమన్నాడంటే ప్రియమైన దేవుని వల్ల తన ప్రాణాన్ని కూడా లెక్క చేయట్లేదు, చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా అంటున్నాడు. చూడండి ఎలాంటి తీర్మానం కలిగి ఉన్నాడు. కాబట్టి పిల్లరా, ప్రభు కొరకు బతకాలని మంచి తీర్మానంతో మనం వెళ్దాం. ఎందుకంటే ఒక విశ్వాసగా, ఒక సేవకుడిగా, ఒక సేవకురాలుగా, ఒక విశ్వాసురాలుగా ప్రియమైన దేవుని వాళ్ళ నూతన సంవత్సరం సందర్భంగా ఈనాడైనా కానీ అప్పుడు ఎలాగ బ్రతికినామో అదే మరి పూర్వఫలాలను తీసుకురా రాకుండా, అదే పాపస్థితిలో పడి లేకుండా లేచిన వారముగా, అంటే క్యాలెండర్ మారింది కదా, క్యాలెండర్ మాత్రమే మారుతుందా, మన హృదయం మారుతుందా నూతన సంవత్సరం అనగానే? కాబట్టి ఇవన్నీ కూడా మనం బాప్తిసం తీసుకున్నప్పుడు ఎలాంటి తీర్మానం చేసినాం అవన్నీ కూడా మనం మనస్కరించుకొని, ఏదైనా తప్పులు ఉంటే దిద్దుకొని, దిద్దుబాటు నీకు అసహ్యం కదా అన్నట్టు ఇజ్రాయెల్ జనాంగంలా ఉండకుండా దిద్దుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం ప్రేమ దేవుని వల్ల. ఇందాక అపోస్తలుడైన పౌలు గారి యొక్క తీర్మానం చూద్దాం. అలాంటి మంచి తీర్మానం చేసుకుని మంచి ప్రణాళికతో సువార్త విషయమే ముందుకెళ్దాం. ప్రార్థించుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రినైనా, ఇంతవరకు మీ మాటలు మేము వింటూ వచ్చాం తండ్రి. నూతన సంవత్సరం సందర్భంగా ప్రభు అందరం కూడా తండ్రి నూతన ఆలోచనలతో, నూతన హృదయంతో, నూతన మనసుతో తండ్రి మీ యొక్క సువార్తని అపోస్తలుడైన పౌలు గారు ఎలా మీ యొక్క సువార్తను తుదం పుట్టించాలనేసి మీ వలన పొందిన ఆ యొక్క పరిచర్యను ఎలా ముందుకు తీసుకెళ్ళాడు, అందులో భాగంగా తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా మరి చెరసాల్లో వేయించుకోవడం కోసం ఖైదీగా ఉన్నాడు, బందీగా ఉన్నాడు ప్రభు నాయన. మేము కూడా మంచి ఆలోచనలతో, మంచి తెగింపుతో మీ కొరకు బ్రతకాలను మంచి తీర్మానం చేసుకొని ఈ యొక్క నూతన సంవత్సరంలో అడుగు పెడుతుండగా తండ్రి స్తోత్రాలు ప్రభావ. మనందరిని కూడా ఆశీర్వదించండి. వింటున్న ప్రతి బిడ్డను కూడా ప్రభావ నా యొక్క నూతన సంవత్సరం సందర్భంగా ఆశీర్వదించండి. మంచి తీర్మానం మీ వైపు తీసుకొని అలాగ సాగేలాగా అలాంటి కృపగల జీవితాన్ని మాకు ప్రసాదించమని నజరేయుడైన క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.